గ్రామాల్లో రాజకీయాలు మీకు తెలియదండి. మనం పేరుకు కూటమిలో ఉన్నా కానీ మన జనసేన పార్టీ జెండా పట్టుకున్నోడు ఎవడైనా టీడీపీ నాయకుడు కానీ పోయి అయ్యా ఈ పని చేయమంటే నువ్వు పలానా రోజు జనసేన పార్టీ జెండా పట్టుకుని తిరిగి నువ్వు కదరా, ఆ నాయకుడి కాడికి పోయి పని చేయించుకొని మాట్లాడతారండి. ఆ నాయకుడు ఏమో ఆ ఎమ్మెల్యే గారి కాడికి పోతే పని చేయపోయా. జనసేన పార్టీని ఏ విధంగా కాపాడుకోవాలి, కార్యకర్తలను ఏ విధంగా కాపాడుకోవాలి? కడుపు మండి రోడ్డు మీదకి వస్తే సస్పెండ్ చేస్తుండే, ఏమైనా ఎదురు తిరిగి మాట్లాడితే సస్పెండ్ చేస్తుండే. చేతులు జోడించి విన్నవించుకుంటున్నాను. ఇంక నేను ఇంతకంటే నాకైతే ఏడుపు వస్తుంది, ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. ఒక జన సైనికుడిగా దయచేసి అర్థం చేసుకోండి. గ్రామ స్థాయిలో జన సైనికుల పరిస్థితి అంత హీనంగా ఉంది. మాట్లాడితే సస్పెండ్ చేస్తుంటే టీడీపీ వాళ్ళకి అడిగిపోతే నవ్వుకుంటారు. ఒరే వాళ్ళు ఏంద్ర మనల్ని అడిగేది, వాళ్ళు మనల్ని ఏమైనా ఎదురు తిరిగి అడిగితే మనం ఏం చేయలేదు, వాళ్ళ పార్టీ వాళ్ళు వాళ్ళు సస్పెండ్ చేస్తారని మాట్లాడుకుంటారు. మాకు ఏడుపు వస్తుంది. జన సైనికుల్ని ఏ విధంగా కాపాడుకోవాలో మాకు అర్థం కావట్లేదు. మీ సమయం లేకపోయినా కానీ దయచేసి ఒక్కసారి జనసేన పార్టీ మీద దృష్టి పెట్టి జనసేన పార్టీకి కష్టపడిన ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేటట్టు చూడాలని ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారికి తెలియజేసుకుంటున్నాను. జై జనసేన, జై హింద్, జై భీమ్ అండ్ thank you.